హాయ్ అండి, welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకైతే త్రీ ఫోర్ డేస్ నుంచి విపరీతంగా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. వర్షాలకి మొక్కలు ఎలా ఉన్నాయో అని చెప్పి చూద్దామని చెప్పి బయటకు వచ్చాను. సరే అని చెప్పి వీడియో కూడా తీసి మీకైతే చూపిస్తున్నా అండి. ఈ వీడియో అయితే పోలీ పాడ్యమి రోజు, అంటే మండే లాగనమాట. నేనైతే పోలీ పాడ్యం రోజైతే నీళ్ళల్లో దీపాలు వదలడానికని చెప్పి మార్నింగ్ ఫోర్కే లేచా అండి. చాలామంది నదులు సముద్రాలు దగ్గరున్న వాళ్ళైతే అక్కడికైతే వెళ్ళేసి నీళ్ళల్లో దీపాలను అయితే వదులుతారండి. మాకైతే అవకాశం లేదు, అందుకని చెప్పి నేను ఇంట్లోనే ఇలా ఒక స్టీల్ బేసిన్ అయితే తీసుకొని ఆ బేసిన్లోనే తులసి చెట్టు దగ్గర అయితే నీళ్ళల్లో దీపాలను అయితే వదులుతా అండి. ఎందుకంటే మనకి అవకాశం లేనప్పుడు ఇలా ఇంట్లో కూడా వదులుకోవచ్చండి. మరి ఇంకేం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. అందుకని చెప్పి నేనైతే మార్నింగే లేచేసి ఇల్లు ఊడ్చి మాప్ పెట్టేసుకొని తర్వాత స్నానం చేసేసి వచ్చి ఇదిగోండి ఇట్లా అయితే బయట అయితే వర్షం పడుతూ ఉంది కదండి. పైగా మాకైతే ఎక్కువ ప్లేస్ లేదండి. ఏవైనా సరే అన్నీ ఇంట్లోనే రెడీ చేసుకొని వెళ్ళి ఆ తర్వాత ఇవంతా తీసుకెళ్ళి బయట పెట్టుకొని నీళ్ళల్లో అయితే దీపాలను అయితే వదలాలండి. నా దగ్గర అయితే ఆ ఇత్తడి ప్లేట్స్ అయితే లేవండి, అందుకని చెప్పి ఇలా స్టీల్ టబ్లో అయితే స్టీల్ బేసిన్ ఒకటి తీసుకొని దాంట్లో అయితే దీపాలను అయితే వదులుతున్నా అండి. అంటే ఈ ప్లాస్టిక్ అంటే కూడా ఇలా స్టీల్ అయితే కొంచెం బెటర్ కదండి, అందుకని చెప్పి దీని ఈ స్టీల్ బేసిన్లోనే దీపాలని వదలడానికి నేనైతే పసుపు రాసి కుంకుమ అలాగే బియ్యపిండితో అయితే బొట్లు పెట్టుకుంటున్నా అండి. కానీ ఒక ఇత్తడి ప్లేట్ అయితే తెచ్చుకోవాలండి. నిజంగా నాకు కూడా ఇంతకుముందు ఏం తెలియదండి, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నవే ఎక్కువ అని చెప్పొచ్చు. కానీ ఒక ఇత్తడి ప్లేట్ అయితే ఖచ్చితంగా అయితే కొనుక్కుంటా అండి. సో ఇక్కడైతే నేను ఇంట్లోనే ఇలా ఆ స్టీల్ బేసిన్ అయితే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని దీపాలు వదలడానికి అయితే రెడీ చేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడైతే టైం అయితే ఫైవ్ థర్టీ అయిపోయింది. అంటే సూర్యోదయం లోపలే నీళ్ళల్లో దీపాలను అయితే వదలాలి కదండి. నేను మీతో ఇలా మాట్లాడుతూ ఉంటేనే బయట ఎవరో బెల్లు కొట్టారండి, అందుకే వీడియోలో అయితే బెల్ సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. సూర్యోదయం లోపలే దీపాలు వదలాలి కాబట్టి నేనైతే ఫైవ్ థర్టీకి అంతా అయితే నీళ్ళల్లో దీపాలను అయితే వదిలేయండి. అంటే మాకు అసలు సూర్యోదయం అవు ఎప్పుడవుతుందో సూర్యాస్తమయం ఎప్పుడవుతుందో ఏమీ అర్థం కావడం లేదండి, మొత్తం మొబ్బే.
డే అంతా చీక కొంచెం చీకటిగానే ఉంటుంది, పగలు అంతే ఉంటుంది. ఇంకా రాత్రులు అయితే బయటికి వచ్చేసి చాలా రోజులు అయిపోయింది. సో నేనైతే ఇక్కడైతే ఇంకా బయట దీపాలను అయితే వదులుదామని చెప్పి బయట పసుపుతో తులసమ్మ దగ్గర అయితే పసుపుతో అలికేసి బియ్యం పిండితో అయితే ముగ్గును పెట్టేసుకొని ఇదిగోండి ఇలా పూలు చల్లేసి తులసి చెట్టు అలాగే ఉసిరి చెట్టు కూడా ఉంది కదండి, మీకు తెలుసు కదా, ఉసిరి చెట్టు రెండు కలిపి పెట్టుకొని పూజనైతే చేస్తున్నా అండి. ఇక్కడైతే ఈ బేసిన్ అయితే నేను ఇంట్లోనే రెడీ చేసుకుని వచ్చాను కదండి. ఇప్పుడైతే బేసిన్లో వాటర్ అయితే వేసి కొంచెం పసుపు, కుంకుమ, గంధం అలాగే పూలు, ఒక రూపాయి కాయిన్ వాటర్లో రూపాయి కాయిన్ కూడా వేసి ఇప్పుడైతే బయట తీసుకొచ్చి పెట్టి అప్పుడు నీళ్ళల్లో దీపాలను అయితే వదులుతా అండి. ముందైతే తులసి చెట్టు దగ్గర అయితే దీపం పెట్టుకోవాలి కదండి, అందుకని చెప్పి తులసమ్మ దగ్గర అయితే దీపాలను అయితే వెలిగించి అప్పుడు వాటర్లో దీపాలను అయితే వదులుతా అండి. ముందు రోజే నేనైతే ముప్పై ఒక్క ఒత్తులను అయితే రెడీ చేసి పెట్టుకున్నా అండి. ఆవు నేతిలో నానబెట్టేసి ఉంచుకున్నాను. ఈ అరటి దొప్పలంటే అసలు బయటికి వెళ్ళే ఛాన్స్ ఎక్కడుందండి, వర్షం పడుతూనే ఉంది కదా. ఇవి ఇలా కొబ్బరి చిప్పలు అయితే మనకి ఇంట్లోనే ఉంటాయి కదండి. ఆ కొబ్బరి చిప్పనైతే తీసుకుని, అంటే కొంచెం చిన్న సైజు తీసుకోవాలి, పెద్దదనుకో మళ్ళీ వాటర్లో మునిగిపోతుంది. కొబ్బరి చిప్పకు కూడా పసుపు రాసి కుంకుమ అలాగే బియ్య పిండితో అయితే బొట్లు పెట్టేసుకొని నేనైతే మా వారి పేరు చెప్తూ వాటర్ల దీపాలను అయితే వదిలాండి. ఎందుకంటే పూజలు అవి అంతా అంటే మా వారికి కొంచెం ఇంట్రెస్ట్ తక్కువనే చెప్పచ్చు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళతో ఏ పనైనా బలవంతంగా చేయించకూడదు, ముఖ్యంగా పూజ విషయంలో అస్సలు చేయకూడదు అనేది నా అభిప్రాయం అండి. అందుకని చెప్పి నేను మా వారి పేరు చెప్పుకుంటూ, అంటే కార్తీక మాసం మొత్తం ఆయన పూజ చేసిన ఫలితం అయితే దక్కుతుందంటారు కదండి, అందుకని చెప్పి మా వారి పేరు చెప్పుకుంటూ ఓం కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ నీళ్ళల్లో దీపాలను అయితే వదిలే అండి. ఇదిగోండి ఇక్కడైతే అరటి పండ్లు అయితే నైవేద్యం పెట్టండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క నైవేద్యం, ఎక్కువ మంది చలివిడి వడపప్పు అయితే పెడతారండి. నేనైతే ఇలా అరటి పండ్లు అసలు తాంబూలం ఏమన్నా పెడదామన్నా అసలు బయటికి వెళ్ళడానికి ఎక్కడ ఛాన్స్ ఉందండి, వర్షం పడుతూనే ఉంది. సరే ఇలా వర్షం పడేటప్పుడైతే మరీ అర్జెంటు ఎమర్జెన్సీ పనులు అయితే మాత్రమే బయటికి వెళ్ళాలండి, లేకపోతే వెళ్ళకూడదు. ఎందుకంటే రోడ్డు వర్షానికి రోడ్లు జారుతూ ఉంటాయి కదండి, అందుకని చెప్పి బయటికి అయితే అస్సలు వెళ్ళకూడదు, ఏదైనా అర్జెంటు పని ఉందంటే తప్పితే. సో ఇక్కడైతే నేను వాటర్లో దీపాలను వదిలి అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగించా అండి.
ఆ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.